బీజేపీ ఏం చేస్తలేదు చేస్తే చెప్పండి ఎవరికేం చేసిందో చెప్పండి సౌత కార్యకర్తలని జర్నలిస్టులని నాలాంటి ప్రశ్నించే వారిని ఏది అందరినీ జైల్లో పెట్టడము ఇబ్బంది పెట్టడము వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టడం వాళ్ళ కుటుంబ సభ్యులతోటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం గిదారా అరే ఇప్పుడు నేను నాకు ముచ్చడి చెప్పిన నీకు నచ్చలేదు నువ్వు చెప్పుకో నీకు లేదా మీడియా నీకు లేదా యూట్యూబ్ ఛానల్ నీకు లేదా ఫేస్బుక్ నువ్వు చెప్పుకుంటలేవా చెత్త ప్రచారం చేస్తలేవా మరి నువ్వు చెప్పినప్పుడు నీకు ఆ స్వేచ్ఛ ఉన్నప్పుడు నాకు నాకు కూడా ఆ స్వేచ్ఛ ఇచ్చింది కదా భారత రాజ్యాంగ అమెరికా రాజ్యాంగ కానీ ఇచ్చింది కదా నా స్వేచ్ఛను తీసేసాకు నీకెక్కడిది నా వ్యక్తిగత జీవితంలోకి వచ్చే నీకెక్కడిది అంటే యు డోంట్ హ్యావ్ ఎథిక్స్ ప్రిన్సిపల్ మళ్ళీ ధర్మం అంటావు సనాతన ధర్మం ధర్మం అంటే ఏంది అదే పొద్దుగాలేస్తే అధర్మం చేయడమే సనాతన ధర్మమా ఈ బ్రాహ్మణ సుప్రీమసి బ్రాహ్మణుడు పైన అంటే మిగతా వాళ్ళందరినీ సంపేయాలి అది అనుకుంటున్నాం అది పొదుగాలేసే చెత్త అని చెప్తారు అరే పొదుగాలేస్తే చెత్తనే నారా పొదుగాలేసి సినిమాలు ఏమొత్తాయి కశ్మీరీ ఫైల్స్ అలా వాస్తవం ఒకటి ఉంటది మళ్ళీ సినిమా తీసి దాని పైసలు సంపాదించి మనసులో శత నింపి లాస్ట్ కు మళ్ళీ కోర్టుకు పోయే టైంలో పని శిక్ష పడేసిన సమయంలో సారి చెప్తున్నాడు ఎవరికి కావాలని సారి చేయాల్సిన నష్టమంతా చేసి ఎవరికి సారి పొద్దుగాలు వేస్తే గవే సినిమాలు వస్తాయా హిందూ ముస్లిం సినిమాలు వస్తాయా వేరే సినిమాలు రావా శివాజీ శివాజీ బొమ్మ పెడతారు శివాజీని ఎవ్వని శివాజీ కుటుంబ సభ్యులు ఎవ్వని పరిపాలించలే వాడు ఛత్రపతిని టైటిల్ టైటిల్ తప్పవాడు ఒకటి పరిపాలించలే ఇప్పుడు రాష్ట్రపతి ఉన్నాడు పరిపాలన చేస్తాడా పేరుకే మరి పరిపాలన ఓడి చేసిన రా బాపనోడు పోయి పేసవాళ్ళు అన్ని బాపనాల మేసి వాళ్ళొస్తాయి మీరు చూడండి మంగల్ప అంటే బాపనోడు ఝాన్సీ లక్ష్మిబాయి బాపనామే నువ్వు ఒ చూడు అంత బాపనాల వాడు ఉన్నదే తక్కువ పర్సెంటేజ్ కానీ మొత్తం డామినేషన్ అన్నింటిలో వాళ్ళదే ఉన్నది ఉత్తర భారతదేశ తెల్ల ఆర్యబాపంది ఉన్నది మీరు ఎక్కడ చూడండి కేంద్రం కేంద్రంలో ఉన్న అన్ని శాఖలల్లో బిజెపి పార్టీలా ఆర్ఎస్ఎస్ లా ఏ టు జడ్